KA Pal Vijayawada లో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ సీఎం రేవంత్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రేవంత్ నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ అవినీతిమయమని ఆరోపించారు. అది గ్లోబల్ సమ్మిట్ కాదు, లోకల్ సమ్మిట్ అని అన్నారు. చిరంజీవి ఒక సినిమా స్టార్ మాత్రమేనని, గ్లోబల్ కి ఆయనకు కనెక్షన్ లేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి అవినీతికి పాల్పడుతూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక బినామీ లాంటోడితో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయించి నన్ను తప్పుదారి పట్టించి, కోర్టును తప్పుదారి పట్టించి ఈ భూములన్నీ కబ్జా చేయడానికి చాలా తెలివిగా నేను వేసిన పిల్లు తర్వాత పది రోజుల తర్వాత వాళ్ళతో వేయించి, వాళ్ళలోనే ఒకటితో, అబ్బాబ్బాబ్బా దరిద్రులకి ఎన్ని తెలివితేటలుంటాయి, అవినీతి పరులకి ఎన్ని తెలివితేటలుంటాయి, దోచుకునే దొంగలకి గజ దొంగలకి ఎన్ని తెలివితేటలుంటాయి. మంచి టాలెంట్ ఉన్న వాళ్ళని తెలివితేటలు వాడుకోరు. అయినప్పటికీ ఆనరబుల్ జస్టిస్ కోషి బెంచ్ నా వాదనలు విన్న తరువాత గవర్నమెంట్ ప్లేడరు అడ్వకేట్ జనరల్ నేను ఉంటుండగే మేము ఒక ల్యాండ్ ఎలియనేట్ చెయ్యము అన్నారు. మరి కాంట్రాక్ట్లు ఎలాగొస్తాయి ల్యాండ్ ఇవ్వకుండా? ఎవరికి ఎంత ల్యాండ్ ఇచ్చారు? శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, లేదా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కోర్టు ద్వారా నోటీసులు పంపించి మీరు చేసిన అవినీతి నేను బయట పెడతా, లేదా మేము అన్యాయం చేశాం, మా సమ్మిట్ ఫెయిల్ అయిపోయింది, ఎవరు రాలేదు, మీరు అన్నట్టు ఒక ప్రెసిడెంట్ రాలేదు, ప్రైమ్ మినిస్టర్ రాలేదు, ఫారెన్ మినిస్టర్ రాలేదు, నాయకులు రాలేదు, మూడు వేల మందిలో ఒక్క కుబేరుడు రాలేదు, ఒక ఇన్వెస్టర్ రాలేదు, ఒక జెఫ్ బెజోస్ రాలేదు, ఇలాన్ మస్క్ రాలేదు, మార్క్ జకర్బర్గ్ రాలేదు, చివరికి మన అవినీతి పరులైన ఇండియన్ బిలియనీర్స్ కూడా రాలేదు. ఎందుకు? వాళ్ళకి నేను వార్నింగ్ ఇచ్చాను, మీరు సంతకాలు పెట్టారా, ఈ లీజులు తీసుకున్నారా, ఈ భూములు కబ్జా చేశారా, మరలా లైఫ్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంకి రాదు. మేము ఎవరితోనైనా చేతులు కలిపి నెక్స్ట్ వచ్చేది తెలుగు రాష్ట్రాల్లో మేమే. అవసరమైతే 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 మూడు సార్లు అన్నారు, అందరినీ కలుపుకోనైనా ఈ అవినీతిని అంతం చేస్తాను. ఎందుకు? ఇప్పుడున్న వారందరూ అవినీతి పరులే. దానికి ఉదాహరణ Rammohan Naidu aviation మినిస్టర్, ఏడు వేల ఆరు వందల ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయి. ఎన్ని? ఏడు వేల ఆరు వందలు. ఒక్క యాక్సిడెంట్ అయితేనే అప్పుడు రైల్వే మినిస్టర్ పటేల్ గారు రాజీనామా చేశారు. పటేల్ గారేనా?
చూడండి, సీఎంలు రాజీనామా చేశారు, మంత్రులు రాజీనామా చేశారు. రామ్మోహన్ నాయుడు మంత్రి, ఏవియేషన్ మంత్రి అయిన ముందే చెప్పాను, ఇంకో ఫీల్డ్ ఇవ్వండి, ఆయనకి ఇస్తున్న ఫీల్డే ఆయన్ని సర్వనాశనం చేయడానికి. ప్రపంచ శాంతి దూతగా నాకు పేరుండి ఏడు యుద్ధాలు, ప్రధాన యుద్ధాలు ఆపి పదిహేడు సార్లు నొబెల్ బహుమతికి నామినేషన్ అయ్యి America, India, Norway, Congress, B J P పార్టీలు, మోదీ గవర్నమెంట్ కూడా నన్ను నామినేట్ చేశారు. అయినా నాకు అవసరం లేదు, శాంతి బహుమతులు కాదు నాకు కావాల్సింది, శాంతి కావాలని ప్రపంచంలో రెండు వేల రెండు వందల సమిట్లు పెట్టి ఇండియాలో నలభై నాలుగు మంది ప్రెసిడెంట్లు, నైజీరియాలో యాభై నాలుగు మంది ప్రెసిడెంట్లు ఇంక్లూడింగ్ జార్జ్ బుష్. రెండు వేల ఒకటి నైజీరియా సమిట్, రెండు వేల మూడు Nigeria summit, Sudan summit, Liberia summit, South Africa summit, Venezuela summit, Delhi summit, Sri Lanka summit పెట్టి ప్రెసిడెంట్లు ప్రధానమంత్రులు తీసుకొచ్చిన సంగతి నేను వివరంగా ఏడు మీటింగుల్లో రేవంత్ రెడ్డి తమ్ముడికి చెప్పాను. తొమ్మిది సార్లు కలుసుకున్నాం, గంటలు. రెండు వేల ఎనిమిదిలో సోనియా గాంధీ నా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రెండు వందల ప్రెసిడెంట్లు పిలిచారు, ఒక్కరు రాలే. గత సంవత్సరం, ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి ఈ సంవత్సరం నాలుగు వందల కోట్లు తన తమ్ముడికి బడ్జెట్ ఇచ్చి మీటింగ్ పెట్టి సమ్మిట్ పెట్టి ఆరు వేల మంది పోలీసులతో నిర్ణయిస్తే రెండు వందల దేశాల నుంచి ఒక్క ప్రెసిడెంట్ వచ్చారా? ఒక్క ప్రైమ్ మినిస్టర్ వచ్చారా? ఒక్క ఫారెన్ మినిస్టర్ వచ్చారా? ఒక్క స్పీకర్ వచ్చారా? రాలేదు. పోనీ ఇన్వెస్ట్మెంట్ సమిట్ అన్నారు కదా, రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది బిలియనీర్స్ ఉన్నారు ప్రపంచంలో, ఒక్కరు వచ్చారా? రాలేదు. రెండు వందల మంది అంబాసిడర్లు ఉన్నారు ఢిల్లీలో, కనీసం ముగ్గురు నలుగురు ఐదుగురు ఎవరో పేరు లేని వాళ్ళు ఇద్దరు వచ్చారట, దేశాల పేర్లే ఎవరికి తెలియదు.